హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈరోజు మనం వచ్చేసాము మన విజయవాడ వస్త్రలతలో ఉన్న raja syamala enterprises కండి. షాప్ నెంబర్ వచ్చేసి వన్ నైంటీ. ఇక్కడ మనకి nightys నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి. పెద్ద nightys హబ్ అని చెప్పాలి. మీకు ఇక్కడ దొరకని మోడల్ అంటూ ఉండదు. హోల్సేల్ ప్రైస్లోనే రీటైల్ అయినా ఇస్తారు మీకు. చక్కగా బల్క్ క్వాంటిటీ కావాలన్నా సేల్స్ చేసుకున్న వాళ్ళకి, చిన్న చిన్న షాప్స్ వాళ్ళకి కూడా ప్రొవైడ్ చేస్తారు. అండ్ అలాగే మీకు బల్క్లో యూనిఫామ్స్ ఆర్డర్ పైన కూడా సప్లై చేస్తారు. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. కలెక్షన్ అయితే సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
గుడ్ మార్నింగ్ అండి. మాది వచ్చేప్పటికి మేము వస్త్రలతలో నూట తొంభై ఏ అండి. మాది మాది వచ్చేప్పటికి forty two years firm. Nineteen eighty two eighty త్రీలో ఎస్టాబ్లిష్, మా ఫాదర్తో ఎస్టాబ్లిష్ అయ్యింది.
ఓకే.
అప్పటి నుంచి మేము హోల్సేల్గానే అమ్ముతున్నాము. టోటల్ you know combined ఏపీలో ఉన్నప్పటి నుంచి మా అంత టోటల్ ఏపీ మొత్తం తిరిగేది. ఇటు రాయలసీమ కానీ, తెలంగాణ కానీ, ఇటు మొత్తం కోస్తా ఆంధ్ర ఏదైనా సరే అప్ టు ఖరగ్పూర్ వరకు కూడా మేము వ్యాపారం చేస్తాము. ఇటు వైజాగ్ అంతే మొత్తం అన్ని రకాలుగా. ఇప్పుడైతే మేము raja syamala enterprises పేరుతోటి మేము nightys హోల్సేల్ చేస్తున్నాము. మీకు క్లాత్ కావాలన్నా కూడా, ఏ ఐటెం కావాలన్నా, దుప్పట్లు కావాలన్నా సరే హోల్సేల్గా నేను ఇస్తాను. నేను ఏదైనా సప్లై ఇవ్వగలను. క్లాత్లో ఏ డిఫరెంట్ ఐటెం కావాలన్నా సరే మా దగ్గరికి వస్తే విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో మీకు టోటల్గా హోల్సేల్గా ఇవ్వగలను. అన్నీ కూడా షాప్లో వాళ్ళకే మేము సప్లై చేస్తాం మేము.
Okay sir.
విడిగా కావాలన్నా ఇస్తాను, అదే రేట్లో ఇస్తాను అది కూడా.
ఓకే.
అదండి ఐటమ్ చూద్దాం ఇప్పుడు. ఊరినే
Okay sir.
నైటీస్లో అండి
Okay sir.
One nought five rupees దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే, నూట ఐదు రూపాయలు.
నూట ఐదు రూపాయల దగ్గర నుంచి.
ఇవి నూట ఐదా అండి?
ఇది నూట ఐదు అమ్మా.
సైజెస్ ఎలా ఉంటాయండి?
Double X L, X L, double X L, X L, double X L అన్నీ కలిపేసి ఉంటాయి.
Okay, only double X L, X L, double X. ఓకే
ఐటమ్ అయితే ఎవ్రీ ఎవ్రీ టూ డేస్కి ఒకసారి ఐటమ్ మారుతూనే ఉంటుంది.
ఓకే. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్, డిజైన్స్ అండి.
టోటల్గా హోల్సేల్గా ఇచ్చేదండి. టోటల్ కలర్స్, డిజైన్స్, దాంట్లో కలర్స్ కూడా వస్తాయి, డిజైన్స్ కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్. క్వాంటిటీ కావాలన్నా ఇస్తాను నేను.
ఓకే, మీకు బల్క్లో కావాలన్నా కూడా స్టాక్ అయితే అవైలబుల్ ఉంటుందండి. నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ అవ్వండి. ఒకవేళ మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నాము, రాలేము అనుకుంటే మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత బస్కి అంటే ఆర్టీసీ ద్వారా ఇవ్వమన్నా కూడా మీకు పార్సల్ అయితే ఇస్తారు.
ఇది వచ్చేప్పటికి వన్ థర్టీ ఫైవ్ రూపీస్ అండి.
Okay.
Totally designable, up to date quality కానీ గ్యారంటీడ్ క్వాలిటీ.
మీ క్వాలిటీ కూడా ఫుల్ ప్రెజర్గా ఉంటుంది.
ఓకే సార్, హోల్సేలేనా సింగిల్ కూడా ఇస్తారా?
హోల్సేల్ అమ్మాయి యాక్చువల్గా షాప్లో వాళ్ళకి ఎక్కువ, సింగిల్ కావాలన్నా ఇస్తాను, నాకు అదేం అభ్యంతరం లేదు.
ఓకే
అదే రేటు
ఓకే, హోల్సేల్ ప్రైస్కే రీటైల్.
రిటైల్.
చక్కగా మీరు ఎన్ని పీసులైనా కూడా తీసుకోవచ్చండి విజిట్ అయితే మాత్రం. కలెక్షన్ అన్నీ కూడా చూసుకొని బై చేసుకోవచ్చు.
ఇది ఒక ఐటమ్ అండి.
Okay sir.
ఇది one forty five rupees.
Okay, ఇది వన్ ఫార్టీ ఫైవ్ రూపీసా సార్?
ఇది వన్ ఫార్టీ ఫైవ్ అండి.
ఓకే, చక్కగా వర్లీ డిజైన్ వచ్చిందండి. లేటెస్ట్ trending అనమాట వర్లీ డిజైన్ అయితే మనకి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, అలాగే డిజైన్ కూడా మారుతుంది, మీరు చూడొచ్చు కలర్తో పాటు. చక్కగా లేస్ కూడా వచ్చిందండి యోక్ పార్ట్కి, పైపింగ్ వచ్చింది, బాగున్నాయి.
ఇది వచ్చి పీడి
ప్రతి దాంట్లో L X L double X L sir?
X L double X L వస్తుంది. త్రిబుల్ XL ఉంది, ఫోర్ ఎక్స్ఎల్ కూడా ఉన్నాయి, జంబో సైజ్ కూడా ఉన్నాయి.
Okay, బిగ్ సైజెస్ కూడా అవైలబుల్. ఓకే
ఇది వచ్చేప్పటికి వన్ ఫార్టీ రూపీస్ ఫీడింగ్ అమ్మ. ఇది లేటెస్ట్ ఐటమ్,
ఓకే, నూట నలభై రూపాయలకి ఫీడింగ్ నైటీ అండి మనకి. చూసారు కదా, యోక్ పార్ట్ మనకి అంతా కూడా పైపింగ్ వచ్చేసింది.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి,
ఓకే, ఇవన్నీ కలర్స్ డిజైన్స్. చక్కగా మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని చక్కగా విజిట్ అయినప్పుడైనా తీసుకోవచ్చు. లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అంటే మీకు కొంచెం బల్క్లో తీసుకుంటే ఆర్టీసీ కూడా వేస్తారండి.
ఇది వన్ ఫిఫ్టీ ఫైవ్ అండి.
ఓకే
మోడల్ కూడా చూపిస్తున్నాను. ఇది వన్ ఫిఫ్టీ ఫైవ్ అండి.
ఓకే, ప్రైస్ వేరియేషన్ ప్రకారంగా మోడల్స్ అయితే చూపిస్తున్నారండి మీకు. విజిట్ అయితే మాత్రం మోర్ కలెక్షన్ అనేది చూసుకోవచ్చు.
టోటల్ కాటన్ ఐటమ్ అండి. Total cotton, rayon, alpine quality,
Okay, all type of fabrics available.
all type of fabric ఉంటుంది. ఇది వన్ సిక్స్టీ. అది
ఓకే
దీంట్లో జిప్ వస్తుందండి.
ఓకే,
ఇది one sixty five.
just five five rupees వేరియేషన్స్లో కూడా నైటీలు అయితే ఉన్నాయండి. మోడల్ మారిపోతుంది మనకి.
ఇది వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అండి.
Work nighties. Okay,
work item ఇది, patch item, ప్యాచ్ ఫుల్.
one eighty five అనేది చాలా రీజనబుల్ ప్రైస్ అండి మనకి. టూ ఫిఫ్టీ లేనిది అసలు స్టార్టింగ్ ప్రైజే లేదు బయట వర్క్లో.
ఇది one ninety five.
ఇవన్నీ కాటనే కదా sir?
Total cotton, ninety percent cotton.
okay,
ఏదైనా ఫ్యాబ్రిక్ వేరేగా ఉంటే ఫ్యాబ్రిక్ వేరేగా అని చెప్పేస్తాం మేము. అట్లా అబద్ధాలు ఆడి
విత్ పాకెట్ కూడా వచ్చింది దీనికి.
అబద్ధాలు ఉండదండి దీంట్లో. ఒరిజినల్ ఉండేదంతా కూడా టోటల్ ఒరిజినల్గా అని చెప్తున్నాం మేమంతా కూడా.
ఓకే
ఇది ఒక ఐటమ్ అండి. ఇది
ఓకే
ఇది ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. Two forty five
ఓకే, చక్కగా ఫుల్ hands ఇష్టపడే వాళ్ళు ఇది కూడా తీసుకోవచ్చండి. ఇది ఎంత అన్నారు?
two forty five
okay, రెండు వందల నలభై ఐదు. ప్రతి దాంట్లో కూడా కలర్స్ అయితే ఉంటాయండి. ఉంటాయి కదా సార్ కలర్స్?
మొత్తం టోటల్ కలర్స్ వస్తాయి అన్నీ. ఇది వన్ వన్ ఎయిటీ ఫైవ్ ఇది.
శాంపిల్కి ఒక్కొక్కటి చూపిస్తున్నారు. ఓకే, దీనికి కూడా విత్ పాకెట్.
చక్కగా యోక్ పార్ట్ మనకి ప్యాచ్ ఇచ్చారండి.
ఇది ఒక ఐటమ్ అమ్మ, టూ థర్టీ ఫైవ్ ఇది.
ఓకే, డిజైన్ కూడా చాలా బాగుంది. రెండు వందల ముప్పై ఐదు రూపాయలకే మీకు మంచి నైటీ అయితే వస్తుందండి.
ఇది సిల్క్ నైటీ వస్తుందండి. ఇది one fifty
okay, one fifty K thread work వచ్చేసిందండి మీకు
వర్క్ నైటీ ఇది.
With pocket.
ఇది one forty patch work
okay, ఇవన్నీ కూడా విత్ పాకెట్స్ అండి.
విత్ పాకెట్స్ అండి. కొన్ని పాకెట్స్ వచ్చి కొన్ని పాకెట్స్ రావండి. ఇది హెవీ క్వాలిటీ అండి. ఇది
Okay, fabrics silk cotton?
Cotton అండి, ప్యూర్ cotton.
Okay
Item కూడా చాలా బాగుంటుంది.
ఓకే
ఇది వన్ నైంటీ రూపీస్. ఇది టూ నైంటీ ఇది.
ఓకే two ninety.
మీకు చిన్న సైజు కావాలంటే చిన్న సైజు కూడా ఉంటుందండి.
చిన్న సైజ్ అంటే స్టార్టింగ్ సైజు
అంటే యాక్చువల్గా వచ్చేప్పటికి ఫార్టీ ఫోర్ లెంత్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందండి. అంటే చిన్నపిల్లలకి XL forty four length అండి.
ఫార్టీ ఫోర్ అంటే XL sir, double X L? Okay okay length.
Length ఇది ఫిఫ్టీ ఎల్ అమ్మ అది. అంటే కొద్దిగా పొట్టిగా ఉన్న వాళ్ళకి ఎల్.
Okay
ఇది కూడా ఫిఫ్టీ ఎల్ఏ.
ఓకే
ఇది two thirty five rupees.
okay.
Quality అయితే చూడండి ఎట్లా ఉంటుందో కూడా, ప్యూర్ కాటన్.
మీరు విజిట్ అయ్యి క్వాలిటీ కూడా చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. చక్కగా సేల్స్ చేసుకునే వాళ్ళైతే బల్క్లో తీసుకెళ్ళి మంచి మార్జిన్తో సేల్ చేసుకోవచ్చు.
ఇది సిల్క్ నైటీ అండి. ఇది ఇది సిల్క్ నైటీ కాలర్ వస్తుంది, వన్ థర్టీ రూపీస్ ఇది.
ఓకే ఓకే, నూట ముప్పై రూపాయలే కాలర్ నెక్.
ఇది one sixty five elastic.
Okay, చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయండి. చక్కగా మీకు ఏ మోడల్ కావాలన్నా తీసుకోవచ్చు.
ఇది ఎలాస్టిక్ అండి. ఇది పైన ఎలాస్టిక్ వస్తుంది.
ఓకే, హ్యాండ్స్ కూడా షార్ట్ హ్యాండ్స్ అండి, బాగుంది. One ninety five. Okay, మంచి ఫ్లోరల్ డిజైన్ అండి. ఒక పార్ట్ చూడండి, మనకి డిఫరెంట్గా డిజైన్ అయితే ఇచ్చారు ఇలాగా.
ఇదిగోండి ఇది ఐటమ్ చూడండి. ఇది ఇది డిఫరెంట్ అండి. ఇది ఫ్రాక్ టైప్ ఇది.
ఓకే, ఫ్రాక్ టైప్లో వచ్చిందండి. ఓకే, ఇంకా అచ్చంగా ఫ్రాకేనండి. మనకి అడ్జస్ట్కి రోప్స్ కూడా ఇచ్చారు, బాగుంది.
ఫ్రాక్ టైప్లో కూడా మన దగ్గర వన్ నైంటీ ఫైవ్ అమ్మ.
ఎంత అన్నారు సార్ ఇది ప్రైస్? ఓకే, నూట తొంభై ఐదు రూపాయలు. అసలు బయట ఈ ప్రైస్లో లేవండి అసలు లాంగ్ ఫ్రాక్ టైప్లో ఉన్నవి మనకి అసలు nightys ఈ ప్రైస్లో లేవు.
ఇది కాలర్లో ఇదిగో ఇది వచ్చి one sixty rupees, collar with zip.
Okay, okay, అసలు అఫీషియల్గా వేర్ చేయాలి అనుకునే వాళ్ళకి ఇలాంటివి బాగుంటాయండి, డీసెంట్గా ఉంటాయి లుక్ వేర్ చేసినా కూడా మనకి.
ఇక్కత్ కాటన్ అండి.
ఓకే.
ఇది టూ థర్టీ ఫైవ్ అండి ఇక్కత్.
హ్మ్. ఇలాంటివి బాగా trending అండి. రెండు వందల ముప్పై ఐదు రూపాయలు పడుతుంది.
ఇది రయాన్ కాటన్ అండి. ఇది
ఓకే.
ఇది త్రీ ఫార్టీ అండి.
హుహు. మనకి క్వాలిటీని బట్టి ప్రైస్ అనేది ఉంటుందండి. మోడల్ని బట్టి కూడా వస్తుంది.
ఇది ఒక మోడల్ అండి. ఇది ఇప్పుడు trending model, hands double hands.
ఓకే. హ్మ్. Okay. బాగుందండి. మనకి డ్రెస్సెస్లో ఎన్ని మోడల్స్ అయితే వస్తున్నాయో nightys కూడా అన్ని మోడల్స్.
ఇది ఒక ఐటమ్ అండి,
ఓకే.
డబుల్ కలర్ది with patch work with button, three button అది.
హ్మ్. Okay. Buttons. హ్మ్. ఓకే.
దాంట్లో త్రీ బటన్లోనే ఇంకొక క్వాలిటీ అండి ఇది.
ఇది ఎంత సార్ ప్రైస్?
ఇది టూ సెవెంటీ అండి.
Two seventy. Okay.
Pure cotton అమ్మ, Totally cotton item.
హ్మ్. Okay. చక్కగా లేస్ కూడా వచ్చిందండి. దీనికి కూడా అంతే మనకి.
ఇదండి, ఇది త్రీ ట్వంటీ అండి. ఇది
ఓకే.
Embroidery work.
హ్మ్.
ఇది ఫ్రాక్ మోడల్ అండి.
హ్మ్. హ్యాండ్స్ కూడా మనకి బెల్ హ్యాండ్స్ వచ్చాయండి. బటర్ఫ్లై స్లీవ్స్ లాగా వచ్చాయి. బాగుంది. ఇది ఎంత సార్?
ఇది వచ్చి త్రీ ఫార్టీ అమ్మ.
Three forty. Okay.
ఇదిగోండి, ఇది ఓపెన్ అండి, టోటల్ ఓపెన్.
హుహు.
ఇప్పుడు ఏదైనా ఆపరేషన్స్ జరిగేటప్పుడు వాళ్ళకి ఫుల్ ఓపెన్ కావాల్సి వస్తుంది.
ఓకే. అవును.
అట్లాంటి వాళ్ళకి
హ్మ్. బాగుంది.
ఇది ఫుల్ ఓపెన్ అండి.
ఓకే.
టోటల్ కింద వరకు ఓపెన్ ఉంటుంది.
హుహు.
బటన్స్
ఇలాంటివి చూడలేదండి అసలు ఎక్కడ. బాగుంది.
ఐటెంలో ఇప్పుడు క్వాలిటీలో ఉంటేనే అమ్మా, ఏదైనా హోల్సేల్గా చేసి వ్యాపారం చేస్తేనే ఏదైనా.
హ్మ్. అప్డేటెడ్ మోడల్ మోడల్స్ అండి అన్నీ కూడా.
ఇది చూడండి, ఇది ఇది డిఫరెంట్ ఐటమ్. ఇది
ఓకే. పైన మొత్తం ప్లెయిన్ వచ్చిందండి. కింద మనకి ఇలాగ ఇచ్చారు. బాగుంది.
ఇది టూ బటన్ది, Pocketing two button అన్నీ వస్తాయి.
With pocket. హ్మ్. ఇదెంత sir?
Two seventy.
Two seventy. Okay.
ఇది జంబో అమ్మ,
హుహు. చక్కగా మీకు ఆల్ సైజెస్ ఉంటాయండి. చక్కగా మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి సైజెస్ అనేది అడగొచ్చు. విజిట్ అయ్యి కూడా తీసుకోవచ్చు మీరు.
ఇది త్రీ థర్టీ.
హుహు.
ఇది ఒక ఐటమ్ అమ్మ. ఇప్పుడు కొత్తగా అందరూ చున్నీ nightys అడుగుతున్నారు.
హ్మ్.
చున్నీ కూడా Same design same model వస్తుంది, సేమ్ ప్యాటర్న్.
okay. హ్మ్. ఇదెంత పడుతుందండి?
ఇది ఫోర్ థర్టీ అమ్మ.
Four thirty rupees.
అంటే చున్నీ కాస్ట్ ఉంటుంది ముందు మెయిన్
అవును. హ్మ్. హ్మ్. విత్ దుపట్టాతో కలిపి ఆ ప్రైస్కి వస్తుందండి మీకు.
ఆ ప్రైస్.
ఇది వచ్చేసి ఇంకొక మోడల్. ఇక్కడ నెట్టెడ్ ఇచ్చారండి యోక్ పార్ట్ మనకి. బాగుంది. ఇది ఒక డిఫరెన్స్. ఇదెంత అండి?
ఇది వచ్చేప్పటికి త్రీ హండ్రెడ్ అండి.
ఓకే. ఇలా నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి. అండ్ మీకు బల్క్లో కూడా స్టాక్ అయితే వస్తుంది.
ఇది టోటల్గా నైటీ హబ్ అమ్మ ఇది. మీకు మార్కెట్లో ఎక్కడైనా సరే ఏదో ఏ కొట్లోకి వెళ్ళినా కూడా పది డిజైన్లు రెండు ఇరవై డిజైన్లు చూపిస్తారు, పది రేట్లు చెప్తారు. నా దగ్గర వచ్చేప్పటికి నూట యాభై రకాలు ఉంటాయి. నూట యాభై రకాల్లో కూడా ఒకటి వచ్చేప్పటికి ఇరవై పీసులు తగ్గించి వంద పీసులన్నీ ఇస్తా. ఇంకా ఇంకా బల్కీ ఆర్డర్ కావాలన్నా ఇస్తాను నేను.
Okay sir.
Two days టైంలో ఇస్తా ఏదైనా సరే. ఇది ఇది చూడండి, ఇది రయాన్ కాటన్. ఇది
ఓకే. యోక్ పార్ట్కి మనకి అంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చిందండి. బటన్ స్టైల్ వస్తుంది మనకి, బాగుంది.
embroidery work total three button.
Okay. ఇది ఎంత అండి ప్రైస్?
ఇది త్రీ ఫిఫ్టీ అమ్మ.
Three fifty. Okay. Hands కూడా పైపింగ్ ఇచ్చారు మనకి.
ఇది ఒక మోడల్ అండి. ఇది
ఓకే.
ఇది two thirty five.
Hands yoke part వేరే కలర్ వస్తుందండి మనకి.
దీంట్లో వచ్చేప్పటికి ప్యాచ్ వర్క్లో ఎంబ్రా ప్యాచ్ ఎంబ్రాయిడరీ వర్క్.
ఓకే.
ఇది వచ్చే టూ సిక్స్టీ అండి. టూ సిక్స్టీ దగ్గర నుంచి త్రీ ఫిఫ్టీ వరకు ఉన్నాయి నా దగ్గర.
Two sixty rupees. ఓకే.
వన్ ఫిఫ్టీలో కూడా ఉంది ప్యాచ్ వర్క్. ఇది కప్తాన్ మోడల్,
ఓకే.
కప్తాన్ అండి.
ఇది ఎంత అండి ప్రైస్?
ఇది వచ్చేప్పుడు ఇదిగోండి ఇట్లా,
అవును.
ఇది త్రీ ట్వంటీ ఫైవ్ అండి కప్తాన్.
త్రీ. ఓకే.
ఇది ఆల్పైన్ అండి. ఆల్పైన్లో బజార్లో వచ్చేవాడికి మీకు రిటైల్లో సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది. నా దగ్గర త్రీ హండ్రెడ్ దగ్గర నుంచి త్రీ ఫిఫ్టీ దాకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. దాంట్లో కూడా విత్ పాకెటింగ్ వస్తుంది.
ఓకే. ఇది ఎంత పడుతుందండి?
ఇది త్రీ ట్వంటీ అమ్మ. ఇది
ఓకే.
ఈ ప్యూర్ కాటన్ డిజైన్స్ కూడా అప్ టు డేట్గా ఉంటాయి.
అవును.
ప్యాచ్ వర్క్స్ కానీ ఏదైనా వర్క్ కానీ ఏదైనా సరే డిఫరెంట్గా క్వాలిటీ కానీ డ్యూరబిలిటీ ఉంటుంది ఏదైనా సరే.
ఓకే.
ఇది వచ్చి త్రీ ఫార్టీ ఫైవ్
బాగుందండి అసలు డిజైన్ కూడా.
అప్డేట్ మోడల్ అండి.
ఇదే ఫ్యాబ్రిక్ సార్?
ఇది రయాన్ వస్తుందమ్మా ఇది.
ఓకే.
ఇదిగోండి ఇట్లా వర్క్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, నెక్ కానీ ఏదైనా సరే.
ఓకే.
ఇది వచ్చేప్పుడు three button with pocketing.
Okay.
ఇది త్రీ థర్టీ అండి.
ఓకే.
ఇదో మోడల్ అండి. మీరే చూస్తున్నారు మోడల్స్ ఇంకా వస్తూనే ఉన్నాయి మీకు మోడల్స్ కూడా.
అవును, చాలా మోడల్స్ అండి అసలు.
ఇదిగోండి
ఇది కూడా బాగుందండి. ఫ్రాక్ టైప్ అండి?
Frock type
okay, బాగుంది. ఎడ్జెస్కి రోప్స్. ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
త్రీ హండ్రెడ్ అమ్మా.
ఓకే.
మాకు ఫ్రాక్ టైప్లో వచ్చేప్పటికి వన్ నైంటీ ఫైవ్ దగ్గర నుంచి ఫైవ్ హండ్రెడ్ దాకా కూడా ఉన్నాయి.
ఓకే, అవును, ఫస్ట్లో చూసాము.
ఇది ఫుల్ ఓపెన్ అమ్మా.
ఓకే.
ఇప్పుడు ఆపరేషన్స్ వాళ్ళకి వాళ్ళకి పెద్దోళ్ళకి ఫుల్ ఓపెన్.
ఓకే, ఇందాక ఒక మోడల్ చూసాము, ఇది ఇంకొక మోడల్.
అంటే మోడల్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ కూడా ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ కూడా ఉంటాయి.
జస్ట్ శాంపిల్కి కొన్ని కొన్ని చూపిస్తున్నారు.
ఇది టూ నైంటీ. ఇది
ఓకే.
ఇది ఫీడింగ్ నైటీ అమ్మ.
ఓకే.
ఫీడింగ్ నైటీలో కూడా బజార్లో వచ్చేప్పటికి ఇది సిక్స్టీ ఎల్, ఆరు అడుగులు ఉన్న వాళ్ళకి కూడా సరిపోద్ది.
ఓకే.
ఇదిగోండి feeding button zips with pocketing.
Okay. ఇదెంత అండి ప్రైస్?
ఇది వచ్చేప్పటికి మూడు వందల పదిహేను రూపాయలమ్మా.
ఓకే, సిక్స్ ఫీట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోద్దంటండి చక్కగా. హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఇబ్బంది పడకుండా సరిపోతుంది.
ఇది ఫీడింగ్ రైటింగ్ అండి. ఇది feeding nightie two thirty five with zip
Okay, two thirty five. Okay. ఫీడింగ్కి కూడా.
feeding.
Okay, total three zips వస్తాయి.
ఇది లాంగ్ స్లీవ్స్ అండి. ఇది
ఓకే, భలే ఉందండి ఓవరాల్ టాపే ఇంకా అసలు.
ఇదిగోండి లాంగ్ స్లీవ్స్
ఇదెంతండి?
త్రీ థర్టీ ఫైవ్ అమ్మ.
ఓకే.
ఇది embroidery work with patch.
Okay.
ఇది టోటల్ ఎంబ్రాయిడరీ అండి, బుటా పాకెటింగ్.
ఇది వచ్చేసి పాకెట్ అండి, సైడ్ వచ్చేసింది. బాగుంది అసలు, పాకెట్ కూడా నీట్గా ఇచ్చారు.
సిక్స్టీ ఎల్లో ఇందా సిక్స్టీ ఎల్లో ఫీడింగ్ చూసారు, ఇప్పుడు సిక్స్టీ ఎల్లో cotton, pure cotton,
okay. ఇది సిక్స్ ఫీట్ ఉన్న వాళ్ళకి సరిపోద్ది.
సిక్స్ ఫీట్ ఉన్న వాళ్ళు సరిపోద్ది.
ఓకే, ఇది ఎంత అన్నారు?
త్రీ హండ్రెడ్ అమ్మ అది.
ఓకే.
ఇది కూడా సిక్స్టీ ఎల్లో ఫీడింగ్, ఆరు అడుగుల వాళ్ళకి.
ఓకే.
ఇది జంబో అండి. ఇది చూడండి, ఐటమ్ కూడా చూడండి, కలర్ వేరియేషన్, ప్రింట్ కానీ టోటల్గా చాలా బాగుంటుంది.
అవును. అవును.
ఇది ఇది వచ్చేప్పటికి three forty five jumbo.
Okay.
ఇది ఫుల్ స్లీవ్స్ విత్ ఎంబ్రాయిడరీ అండి.
ఓకే.
ఇదిగో ఫుల్ స్లీవ్స్
బాగుందండి ఎంబ్రాయిడరీ కూడా. ఇది ఎంత పడుతుందండి?
త్రీ ఫార్టీ అమ్మ.
ఓకే.
ఇక్కత్ టైప్ వచ్చిందండి ఇది.
ఇది టూ ఫార్టీ అండి.
Two forty. Okay. అసలు తీసుకున్న కొంచెం మోడల్స్ అయితే వస్తూనే ఉన్నాయండి. మీరు చక్కగా విజిట్ అవ్వండి, మోర్ కలెక్షన్ అనేది చూసుకొని హ్యాపీగా బై చేసుకోండి. రీటైల్ హోల్సేల్ రెండు ఉంది. రీటైల్ కూడా హోల్సేల్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు.
ఈ ఫిఫ్టీ ఎల్ అండి, embroidery work, two button.
Okay.
దీని కాస్ట్ వచ్చే టూ ఎయిటీ ఫైవ్ అమ్మ, With pocketing.
ఓకే, ఇది కూడా విత్ పాకెట్.
ఇది జంబో అండి. జంబోల్లో కూడా మేము టోటల్ స్పెషలిస్ట్ అండి మేము.
ఓకే, బాగుందండి.
Jumbo
Jumbo three thirty rupees. Okay.
Pure cotton. ఇది డబల్ ఎక్స్ఎల్ అండి,
Okay.
Patch work two eighty ఇది.
ఓకే, డిజైన్ కూడా బాగుందండి.
ఇది చూడండి, డిఫరెంట్ డిజైన్, టోటల్లీ డిఫరెంట్గా ఉంటుంది.
మిడిల్లో ప్లెయిన్ వస్తుంది, టూ సైడ్స్ వచ్చేసరికి మనకి ప్రింటెడ్ వస్తుందండి.
ప్రింటెడ్ వచ్చేస్తుంది with high neck, two seventy, two button.
బాగుంది. Okay, two seventy rupees only.
కొంతమంది హై నెక్ అడుగుతుంటారు.
అవును.
ఇదిగోండి, ఇది ఒక item
Okay.
Kalamkari, three hundred rupees.
Okay.
ఇది సిక్స్టీ ఎల్ అండి. ఇది ఒక ఐటమ్ అండి, జిప్ ఉంటుంది.
ఓకే, ఇది ఎంత పడుతుందండి?
ఇది టూ నైంటీ అమ్మ,
ఓకే, ఇది విత్ పాకెట్ అండి.
with pocketing. Total two hundred దాటిన కాడి నుంచి అన్ని పాకెటింగ్.
ఓకే, ఇప్పుడు ఎందుకంటే అందరూ కూడా పాకెట్ ఇష్టపడుతున్నారు కాబట్టి.
ఇది డబల్ ఎక్స్ఎల్లోనే టూ ఎయిటీ అండి. ఇది
Okay.
total different design
okay, చాలా బాగుందండి.
with high neck, three button, side pocket.
Okay.
ఇది ఫుల్ స్లీవ్స్ అండి. ఇది ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
ఓకే, ఇది లెంత్ ఎంత అండి? ఫిఫ్టీ ఎల్లా సిక్స్టీ ఎల్లా?
మామూలు లెంత్ అమ్మ.
ఓకే, బాగుంది.
ఇది five and half feet, five six seven దాకా మనకి వస్తుంది. ఇది
ఎంతండి ప్రైస్?
ఇది వచ్చేవాడికి త్రీ సెవెంటీ అండి.
ఓకే.
క్వాలిటీ టోటల్లీ డిఫరెంట్ అండి. టోటల్ ఎంబ్రాయిడరీ వర్క్, two button plus full sleeves, side pocket.
అవును. అవును.
ఇది ఫుల్ స్లీవ్స్ వస్తుందండి, ఎంబ్రాయిడరీ వర్క్.
ఓకే.
ఇది ఎంత పడుతుందండి?
ఇది త్రీ ఫిఫ్టీ ఫైవ్ అమ్మా.
ఓకే. అసలు మీరు చూడొచ్చు, అచ్చంగా టాపు ఉంటే ఎలా ఉంటుందో మనకి యోక్ పార్ట్ వర్క్ వచ్చి ఇలా ఉంది సేమ్. మనకి టాప్సే త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ ఉంటే మనకి నైటీయే జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్లో వచ్చేస్తుంది. Full sleeves, long length.
ఇది ఫ్రాక్ మోడల్ అండి.
ఓ హ్యాండ్స్ భలే ఉన్నాయండి,
మోడల్
చాలా బాగుందండి. హ్యాండ్స్ అయితే సూపర్ అసలు.
ఈ హ్యాండ్స్ కూడా ఇదిగోండి డిఫరెంట్, ఇది umbrella model.
Okay, with pocket. ఎంత పడుతుందండి ఇది?
ఇది త్రీ హండ్రెడ్ అమ్మా.
Three hundred only.
ఇది త్రీ బటన్ అండి. ఇది double X L two eighty with embroidery work, embroidery patch work, total with pocketing అమ్మా.
Okay. Okay. అసలు డిజైన్ కూడా బాగుందండి.
టోటల్లీ టోటల్లీ హోల్సేల్గా మీకు ఎన్ని రకాల వెరైటీస్ కావాలంటే అన్ని రకాల వెరైటీస్.
ఇక్కడ వచ్చింది పాకెట్.
ఇది టోటల్లీ నైటీ హబ్ అమ్మ.
అవును.
raja syamala enterprises నూట తొంభై ఏ వస్త్రలత. ఎప్పుడు వచ్చినా సరే మీకు అవైలబిలిటీగా ఉంటుంది. అన్ని క్వాలిటీస్ కానీ అన్ని వెరైటీస్ కానీ up to date models.
Okay.
టోటల్గా హోల్సేల్ రేట్. మీరు ఒక్కటి తీసుకున్నా అదే రేట్ ఉంటుంది, హోల్సేల్గా అన్ని తీసుకున్నా అన్ని రేట్ ఒకటే రేట్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే మీకు మార్కెట్ మీద చాలా వీలుగా ఉంటుంది అమ్ముకోవడానికి, చేయడానికి, చెందడానికి కూడా.
అవును.
ఈవెన్ మీరు ఎట్లా వాడినా సరే క్వాలిటీ అయితే ఉంటుంది.
ఇంకా చాలా మోడల్స్ అయితే ఉన్నాయంటండి చూపించాల్సింది.
ఇవ
బట్ మనకి వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి చూపించలేకపోతున్నారు.
ఇంకా బోల్డ్ అని మోడల్స్ అమ్మా. ఇప్పుడు మీకు చూపించింది నేను చాలా తక్కువ, ఇంకా మోడల్స్ ఉన్నాయి దాంట్లో, వెరైటీ ఇంకా కలర్స్ చార్ట్ ఉన్నాయి.
అవును. Okay sir.
టోటల్గా కూడా ఇది నైటీ హబ్ అమ్మ. raja syamala enterprises నూట తొంభై ఏ వస్త్రలత.
Okay sir.
మీరు ఎప్పుడైనా విజిట్ అవ్వచ్చండి.
విజిట్ అయితే మోర్ కలెక్షన్ అనేది చూసుకోవచ్చండి. ఎక్కువ అనేది వీడియోలో చూపించలేరు కాబట్టి.
మీ పర్సనల్గా చూసుకోవచ్చు, పర్సనల్గా చూసుకోవచ్చు.
ఇప్పటికే చాలా మోడల్స్ చూపించారు. ఇంకా చూడాలి అనుకుంటే మీరు తప్పకుండా షాప్కి విజిట్ అవ్వాలి.
ఇంకా వెరైటీ ఉందమ్మా. ఇంకా మీకు ఫిఫ్టీ ఫార్టీ ఫోర్ లెంత్ దగ్గర నుంచి సిక్స్టీ లెంత్ వరకు ఉన్నాయండి.
ఓకే. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు.
జం మామూలు నూట ఐదు రూపాయల దగ్గర నుంచి నాలుగు వందల డెబ్బై ఐదు ఐదు వందల రూపాయల వరకు ఉన్నాయి. టోటల్ హోల్సేల్ రేటే,
ఓకే సార్.
ఎక్కడ బార్గెనింగ్ సిస్టమ్ ఎక్కడ ఉండదు, ఫిక్స్డ్ రేటు.
ఓకే.
మీకు దాంట్లో అనేది ఎవరు కూడా ఏం ఇది ఉండదు, ప్రాబ్లం ఉండదు. మేము ఉన్నా లేకపోయినా మా కొట్లో వాళ్ళు అయినా సరే అమ్మినా ఒకటే రేటు, ఫిక్స్డ్ రేట్ ఇది ఇది.
Okay. ఓకే.